హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఎవరైతే జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మండిపడుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా హామీలు ఇవ్వడం, ఆ హామీల ప్రకారంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే జమ చేస్తామని ఎన్నోసార్లు అయితే చెప్పారు. కానీ ఇప్పటివరకు జమ చేయలేదు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే మే పన్నెండో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే మే నెల ప్రారంభం నుంచి రైతుల ఖాతాలో కొంత కొంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈసారి ఐదు ఎకరాల వరకు అయితే ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. జస్ట్ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎక్కడెక్కడ వస్తాయి డబ్బులు అని చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే దాదాపు మన తెలంగాణలో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు మాత్రమే రైతుల ఖాతాలు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. కేవలం ముప్పై లక్షల మంది మాత్రమే, ఇంకొక ముప్పై ఒక్క లక్షల మంది రైతులు అయితే ఉన్నారండి. సో వీళ్ళందరి కోసం ఇంకొక నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు అయితే ఉంది. ఆ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజు రేపు అని చెప్పి చెప్పి దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చి సంవత్సరం దాటేసినా సరే రైతుల ఖాతాలో ఒక్క రూపాయి రాలేదని ఇప్పటికే మండిపడుతున్నారండి. కొంతమందికి అయితే ఎవరైతే రైతులు అయితే ఉన్నారో వారికి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది, మరి కొంతమందికి అయితే అస్సలు బాగలేదని ఈసారి అయితే అనుకుంటున్నారండి. ఎందుకంటే ఎవరైతే రైతన్నలు మీరైతే ఉన్నారో సో రైతు రుణమాఫీ అనేది కొంతవరకు అయితే జరిగింది, దాని తర్వాత కొంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ప్రకారంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈసారి వచ్చేసి మనకైతే ఈ రోజున ఎవరైతే రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయని చెప్తున్నాను. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నేనైతే చూశానండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో అయితే చెప్పారు. ఆ విధంగా మాత్రం డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు అయితే మన ఛానల్లో చాలా వరకు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారండి. అందుకోసం వచ్చేసి మన తెలంగాణలో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున అయితే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.